నెల్లూరు మద్రాస్ బస్టాండ్ సమీపంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న క్రేజీ టాయ్స్ షోరూమ్ సోమవారం అట్టహాసంగా ప్రారంభమైంది. మదీనా గ్రూప్ అధినేత ఇంతియాజ్ రిబ్బన్ కట్ చేసి షోరూమ్ ను ప్రారంభించారు. ఈ షాప్ లో పిల్లలకు అవసరమైన ఎన్నో రకాల బొమ్మలను సేకరించి అందుబాటులో ఉంచారని ఆయన కొనియాడారు. ఈ షాప్ అధినేత రాహిల్ తాజ్ మాట్లాడుతూ ఇది ఆషామాషీ టాయ్ షాప్ కాదని, పిల్లలకు చాలా ప్రత్యేకమైందని పేర్కొన్నారు. నెల్లూరు మద్రాస్ బస్టాండ్ సమీపంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న క్రేజీ టాయ్ షోరూమ్ సోమవారం అట్టహాసంగా ప్రారంభమైంది. మదీనా గ్రూప్ అధినేత ఇంతియాజ్ రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించారు. ఈ షాప్లో పిల్లలకు అవసరమైన ఎన్నో రకాల బొమ్మలను సేకరించి అందుబాటులో ఉంచారని ఆయన కొనియాడారు. ఈ షాప్ అధినేత రాహిల్ తాజ్ మాట్లాడుతూ ఇది ఆషామాషీ టాయ్ షాప్ కాదని, పిల్లలకు చాలా ప్రత్యేకమైందని పేర్కొన్నారు. పిల్లలకు మైండ్ గేమ్స్తో సహా రకరకాల విభాగాల్లో ఏరి కోరి బొమ్మలను సేకరించామని తెలిపారు. వారికి ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా, ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండే నాణ్యమైన బొమ్మలను ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పారు. ధరలను కూడా చాలా అందుబాటులో ఉంచామని తెలిపారు. ఈ షాప్కు వచ్చిన వారు ఖచ్చితంగా ఇక్కడ బొమ్మల సెలక్షన్ని చూసి సంతోషపడతారని, నిరాశ పడరని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఫయాజ్, వాసు, కోటేశ్వరరావు, కిషన్ వర్మలతో పాటు ఆంధ్రజ్యోతి నెల్లూరు బ్రాంచ్ మేనేజర్ హరికృష్ణ, రహీం, ఆరిఫ్, అజ్మత్, వసీం, రబ్బానీభాయ్ తదితరులు పాల్గొన్నారు.
క్రేజీ టాయ్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక మదరా బస్ స్టాండ్ సెంటర్లో వైట్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ అన్నమాట. చిన్న పిల్లలకి అంటే చిల్డ్రన్స్ కోసం ఎక్స్క్లూజివ్గా వాళ్ళకి కావాల్సిన గేమ్స్ టాయ్స్ అయితే కానీ, పెట్రోలియం చిన్న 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 పిల్లలకి పెట్రోల్ వేసే వెహికల్ అంటే I mean bikes నేనైతే ఇంతవరకు చూడలేదండి. వాస్తవంగా చెప్తున్నాను, నేనైతే ఇంతవరకు చూడలేదు. నేను ఎక్కడెక్కడో తిరిగాను కానీ ఇంతవరకు చూడలేదు. ఎక్కడ మన రాహిల్ ఎక్కడి నుంచి తెప్పించారో ఏమో, దాదాపు నేను 5 ఇయర్స్ నుంచి పైన అమ్ముతున్నాను ఆ టాయ్స్ని. నా గుర్తింపు ఆ టాయ్సే, ఆ కార్సే. బైక్స్లో 1 లీటర్ పెట్రోల్ పెడితే 35 కిలోమీటర్స్ వస్తుందంట. నిజంగా అదైతే చాలా అద్భుతము. చిన్న పిల్లలకైతే ఏదో ఆ సినిమాలో, పెద్ద పెద్ద సినిమాలో యాక్టర్స్ వాళ్ళ కిడ్స్ వేసుకుని వెళ్తుంటారు, మీరు చూస్తుంటారు హాలీవుడ్ మూవీస్లో అయితే కానీ పెద్ద పెద్ద మూవీస్లో. ఆ ఐటమ్స్ నెల్లూరులో మొట్టమొదటిసారిగా very first time in Andhra Pradesh చెప్పుకోవచ్చు కూడా. అది మన క్రేజీ టాయ్స్లో ఈరోజు మన రాహిల్ గారు తేవడం. అసలు ఒకసారి ఫ్యామిలీలో ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఎవరెవరికైతే పిల్లలు ఉంటారో ఒక్కసారి ఈ క్రేజీ టాయ్స్కి రావాల్సిందే అండి. ప్రైజెస్ అయితే కానీ, వెరైటీస్ అయితే కానీ, ప్రతి ఒక్క టాయ్తో ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫర్ టాయ్స్ ఉన్నాయి చిన్నపిల్లల కోసం. దాని లోపల ఉండే రెగ్జిన్ కూడా వాళ్ళు వాడే క్వాలిటీ మొత్తం ఇంపోర్టెడ్ అనమాట. మీకు దాదాపు బయట కూడా టాయ్స్ అమ్ముతుంటారు ప్లాట్ఫారమ్స్ మీద. అక్కడ కొని పిల్లలకి అలర్జీ తెచ్చుకోవద్దు. ఎందుకంటే మీకు తక్కువ పడతాయని చెప్పేసి పోయి ఆడ రోడ్ మీద పోయి కొనేసారనుకోండి, నేను అడ్రస్లు చెప్పకూడదు, మీకు అమ్ముతుంటారు రోడ్డు మీద. ఆ టాయ్స్ కానీ తెచ్చుకుంటే పిల్లలకి డస్ట్ అలర్జీ వస్తుంది, అది గమనించుకోండి. ఒరిజినల్ కంపెనీ టాయ్స్ కావాలంటే ఓన్లీ వన్ క్రేజీ టాయ్స్కి వచ్చేయండి. మీకు ఆ ప్రైజెస్ కూడా గమనించండి. ప్లస్ ఇన్నోవేటివ్ పిల్లల కోసం ఒక గేమ్ ఆడుకోవడానికి ఇన్నోవేటివ్ ఐటమ్స్ కావాలంటే డబ్బులు పెడుతున్నారు ఏటో, ఆ డబ్బులకి న్యాయం అవ్వాలంటే మీకు కావాల్సిన ఇన్నోవేటివ్ టాయ్స్ కావాలంటే మీరు కోరిన టాయ్స్, మీరు కోరిన వెహికల్స్ చిన్నపిల్లల కోసం వన్ స్టాప్ ఏకైక షోరూమ్ అని చెప్పండి. Only one showroom crazy toys. ఒకసారి క్రేజీ టాయ్స్ మద్రాస్ బస్ స్టాండ్ కాడ విజిట్ చేసి మీరు అక్కడ ఉండే ఐటమ్స్ ఒకసారి పరిశీలించండి, మీకే అర్థమైపోద్ది.
నేటి బాలలే రేపటి పౌరులు అంటారు అందరూ. సో అది నమ్మిన వాళ్ళలో నేను మొట్టమొదటి వ్యక్తిని. ఎందుకంటే ఈరోజు మన పిల్లల్ని ఎలా పెంచుతామో రేపు భవిష్యత్తు వాళ్ళే, మన దేశానికి భవిష్యత్తు వాళ్ళే, మన ఇంటికి భవిష్యత్తు వాళ్ళే. అలాంటి భవిష్యత్తులో పిల్లలు ఫోన్కి అడిక్ట్ అవ్వడం మాకు చాలా బాధాకరంగా ఉంది. సో అలాంటి ఫోన్ అడిక్షన్ని బయటికి తీయడానికి వాళ్ళని ఒక మంచి టాయ్స్ని, అంటే మేము చిన్నప్పుడు మట్టితో ఆడుకునే వాళ్ళం, అదేంటి బీచ్కి వెళ్ళే వాళ్ళం, లేకపోతే పుల్లలతో ఆడుకునే వాళ్ళం. ఇలా మా బాల్యం చాలా బాగా గడిచింది. ఇప్పుడు పిల్లలకి ఆ సదుపాయం లేదు, ఆ సౌకర్యం లేదు. ఎందుకంటే మనం ఇల్లులు కట్టేసాం, మనకంతా బిల్డింగ్లు అయిపోయాయి. సో అలాంటి ఒక లోటుని పూడ్చిపెట్టడానికే మేము ఇప్పుడు క్రేజీ టాయ్స్ అనే దాంతో కొత్త షోరూమ్ స్టార్ట్ చేసాం. ఈ ప్రయత్నం గత 5 ఏళ్లుగా జరుగుతుంది. పిల్లలకి రకరకాలుగా వాళ్ళని ఆహ్లాదాన్ని పరిచే విధంగా, వాళ్ళ మేధాశక్తికి పని చేసేటట్టు, వాళ్ళకి వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ రావడానికి పెట్రోల్ బైక్స్ అంటూ అట్లా ప్రతి కేటగిరీని టచ్ చేస్తూ, ప్రతి అంశాన్ని వాళ్ళలో ఉండే అంశాన్ని తీస్తూ, వాళ్ళు ఏదైతే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూస్తున్నారో మా వ్యాపార మూలికలు కూడా దాంట్లో కలిపి మాకు ఆదాయం రావాలి కాబట్టి, సో కమర్షియల్ కమ్ సర్వీస్ రెండు మిక్స్ చేసిన కాంబినేషనే ఈ క్రేజీ టాయ్స్. సో మీరందరూ మీ పిల్లలకి ఇన్నోవేటివ్గా, క్రేజీగా ఏమైనా ఇప్పించాలనుకుంటే definitely you have to visit Crazy Toys. ఈ వ్యాపారంలో మాకు గత 4 ఏళ్లుగా ఉన్న అనుభవాన్ని మేము నూరి ఈ క్రేజీ టాయ్స్లో పోసాము. ఇప్పుడు ఇంతకుముందు మా అంతా లోపల ఉండేవాళ్ళం, మీరు రావడానికి చాలా కష్టంగా ఉండింది మా పాత బ్రాంచ్లు. ఇప్పుడు మేము మీకు అందుబాటులో మద్రాస్ బస్ స్టాండ్కి సమీపంలో వచ్చాం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కనే, opposite Bharat petrol, Indian Oil petrol bunk, Airtel office పక్కనే. So please visit Crazy Toys.